అదేనండి. ఇప్పుడు యాక్చువల్‌గా ఫ్రెండ్‌షిప్పుల్లో, లవ్‌లో జరుగుతున్నవేంటంటే మాక్సిమం అమ్మాయిలు ఏటీఎం కార్డ్స్ లాగా వాడేస్తున్నారు అబ్బాయిల్ని. మీరు ఆల్రెడీ మంచి అమ్మాయి కదా! హ్యాపీగా ఉందాం, కలిసుందాం, రేపు భవిష్యత్తులో చేసుకునే వైఫ్ ఈవిడే కదా! అన్న ఉద్దేశంతో మేబీ మీరు ఉన్నంతలో వచ్చిన రూపాయలు అర్ధ రూపాయి ఇంటికి, అర్ధ రూపాయి ఈవిడకే ఖర్చు పెట్టారు. అది మిమ్మల్ని ఇంకా హర్ట్ చేస్తుంది. ఒకవేళ లవ్ చేసి అమ్మాయి వెళ్ళిపోవడం వేరు గానీ, మిమ్మల్ని ఏటీఎం కార్డ్ లాగా వాడేసి, చీట్ చేసి, ఎదురు గొడవ కూడా జరగకుండా మీరు ఊరెళ్ళినప్పుడు ఇంట్లో ఇంకొక వ్యక్తిని తెచ్చి పెట్టుకొని, వెళ్ళిపో అంటే సర్దుకొని వెళ్ళిపోయి పూర్తి ఎక్స్‌ప్లనేషన్ మీ బాధను తగ్గించడానికి కూడా ఆవిడేదో కాళ్ళు పట్టుకొని బతిమలాడడం ఏమీ చేయలేదు. నువ్వు కాకపోతే ఎంతరా బాబు అని సర్దుకొని వెళ్ళిపోయింది.
నాకు లీగల్గా అమ్మాయి మీద ఏమన్నా అట్లీస్ట్ ఒక లీగల్గా ప్రొసీడ్ అవడానికి నాకు ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయా మేడం?
సూపర్ సార్. ఇది ఈ క్వెషన్ నిజంగా చాలా కరెక్ట్ క్వెషన్ అడిగారు. ఎందుకంటే మీరు దయచేసి డిప్రెషన్‌లోకి వెళ్ళకండి. ఎందుకంటే కొన్ని లక్షల మందికి, కొన్ని లక్షల మంది జెంట్స్ ఈ రోజున సఫర్ అవుతున్న వాళ్ళకి మీరు ఒక రిప్రజెంటేటివ్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా కాల్స్ వింటూ ఉంటామండి మేము కన్సల్టేషన్స్‌లో కూడా. రియల్‌గా లవ్ చేసిన జెంట్స్ లేదా ఒక అమ్మాయిని లవ్ చేశారు. ఆ అమ్మాయి ఎట్ ఏ టైమ్ ఇద్దరు ముగ్గురిని మెయింటైన్ చేస్తున్న సందర్భాలు, లేదా ఉన్నంతకాలం ఇతనితో ఉండి తర్వాత ఇమ్మీడియేట్‌గా డ్రాప్ అయ్యి నాకిష్టం లేదు, ఇతని ఒపీనియన్స్ కలవలేదని చెప్పి బయటికెళ్ళిపోతున్న అమ్మాయిలే చాలా ఎక్కువున్నారు. ఇవి ఒకప్పుడు ఎలా అయ్యేవంటే క్రైమ్ లాగా కన్వర్ట్ అయ్యేవి. ఇప్పుడు క్రైమ్ పర్సెంటేజ్ ఇలాంటి కేసుల్లో చాలా తగ్గిందండి. ఎందుకంటే ఆటోమేటిక్‌గా ఇట్లా ఎన్‌కౌంటర్ దాకా ఎళ్తాము. లేకపోతే కొంచెం క్రూయాలిటీ ఎక్కువుంటే ఇంత సీరియస్‌గా ఉంటుంది. లేదా ఆ కేసుల్లో జీవితకాలం జైల్లో ఉండాల్సిన పరిస్థితి. సో, ఇప్పుడు మీరు అమ్మాయి నాకు అన్యాయం చేసిందండి. అమ్మాయి నన్ను ఏటీఎం కార్డ్ లాగా వాడుకొని వదిలేసింది. ఇప్పుడు నా మనసు చాలా హర్ట్ అవుతుందండి. నేను ఒక సెకండ్ డెసిషన్ తీసుకుంటే సూసైడ్ చేసుకుని నా లైఫే పోతది. నేనేదైనా కేసు వేయడానికి అవకాశం ఉంటే నా కోపం, నా బాధ తగ్గుతాయి కదా! అనేది మీ ఫీలింగ్సా? కర్మ ఏంటంటే లీగల్ ప్రొసీడింగ్స్‌లో ఇలాంటి అమ్మాయిల మీద కేసు వేయడానికి చాలా తక్కువ ప్రాసెస్సే ఉంది.
అవునండి
కాకపోతే మీ కేసులో మీరు హ్యాపీ ఫీల్ అవ్వాలి అని మీరు అనుకుంటే కనుక మీరు చేయగలిగే లీగల్ ప్రాసెస్ ఏంటి? మీలాగా సఫర్ అవుతున్న అబ్బాయిలు చేయగలిగే లీగల్ ప్రాసెస్ ఏంటనేది చెప్తాను ఒకసారి. ఎందుకంటే ఒకవేళ మీరు ఈ అమ్మాయి మీద కేసు ఫైల్ చేయాలి అని మీరు ప్రొసీడింగ్స్ స్టార్ట్ చేస్తే కనుక ఆవిడకి తెలియగానే పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇస్తే, ఇట్లా జరిగిందండి, ఈ అమ్మాయి నాతో 2 ఇయర్స్ ఉండి నన్ను ఇట్లా వాడుకుంది, ఇప్పుడేమో ఇట్లా రెడీ హ్యాండెడ్‌గా దొరికిందంటే ఇందులో 2 పాయింట్స్.
మేడం.
ఒకటి, ఆ అమ్మాయి మిమ్మల్ని చీట్ చేసి ఫిజికల్‌గా కాకపోయినా ఎమోషనల్‌గా వాడుకుంది, లవ్ చేశానని. తీరా చూస్తే అమ్మాయికి అక్రమ సంబంధం ఉంది. ఇవి ఇందులో రెండో పాయింట్ మీద ఒకప్పుడు మనం కేసు వేసుకోవడానికి ఉండేది. కానీ ఇప్పుడు ఆ పాయింట్ మీద లేదు.
మేడం
మరి అమ్మాయి మీద కేసు వేయొచ్చా అంటే అది కూడా లీగల్‌గా చాలా వీక్ అండి. అమ్మాయే లవ్ చేసి, అమ్మాయే డ్రాప్ అయిపోయి, అమ్మాయే అబ్బాయి మీద కేసు వేయొచ్చు. ఎందుకు అంటే డబ్బుల కోసం కానీ, హెరాస్ చేయడం కోసం కానీ, ప్రొటెక్షన్ కోసం కానీ.
మరి అబ్బాయికి ఉందా అంటే మేబీ అమెండ్మెంట్స్, ఇంకా క్రిమినల్ అమెండ్మెంట్స్ ఇప్పుడు దాకా చాలా చేంజ్ అవుతూ వచ్చినాయండి. సిఆర్పిసి కానీ ఐపీసీ కానీ మిగతా చట్టాల్లో కానీ ఇవి కొంచెం రిపీటెడ్గా ఎవరన్నా కంప్లైంట్లు ఇస్తూ వెళ్తుంటే సఫర్ అయిన వాళ్ళు మాకు లా లేదు కదా, మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కేసు తీసుకోరు కదా అని మీరు సైలెంట్ అయిపోవడం వల్ల ఎంత పర్సంటేజ్ ఆఫ్ జెంట్స్ సఫర్ అవుతున్నారు ఈ లవ్ విషయంలో అనేది ఇంకా రిపోర్ట్స్లో, సర్వే రిపోర్ట్స్లో ప్రాపర్గా రావట్లేదు. మీరు కంప్లైంట్ ఇస్తే ఆ ప్రాసెస్లో మీ కేసు తీసుకోకపోవచ్చు, కానీ ఏం చేయాలో చెప్తాను, ఒకసారి వినండి.
మేడం.
యాక్చువల్గా ఒక అమ్మాయి లవ్ చేసి ఆవిడే ఇట్లా రెడీ హ్యాండెడ్గా మీకు దొరికి ఇలా డ్రాప్ అయ్యి, ఒకవేళ రెడీ హ్యాండెడ్గా దొరకలేదు, ఎవరితోనో మాట్లాడుతుంది, మీకు అనుమానం వచ్చింది, ఆ అమ్మాయి మీద మీరు పనిష్ చేయాలని అనుకుంటే ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి.
మేడం.
మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు కౌన్సిలింగ్ కోసమని అమ్మాయిని పిలిపిస్తారు, అది నిజమా కాదా అని తెలుసుకోవడానికి. కామన్గా వాళ్ళు అనేది ఏంటంటే, అమ్మ జెంట్స్ ఆల్రెడీ 2 రోజులు మర్చిపోతారయ్యా, ఏం పర్వాలేదు నువ్వు వెళ్ళిపో, అమ్మాయి మీద కేసు పెట్టడానికి చట్టాలు లేవు అని చెప్తారు. అయినా మీరు అట్లీస్ట్ కౌన్సిలింగ్కి పిలవండి. ఇప్పుడు నేను డ్రాప్ అయ్యాను, ఆ అమ్మాయి తప్పు చేసింది, ఆ అమ్మాయి నా జీవితం నాశనం చేసింది, కనీసం రేపొద్దుట నా మీద ఫాల్స్ కేసులు వేయకుండా ప్రొటెక్షన్ అన్నా నాకు ఉంటుంది కదండి.
మేడం.
నేను ముందు అప్రోచ్ అవ్వడం వల్ల నాకు జరిగిన అన్యాయానికి ఇప్పుడు ఆటోమేటిక్గా ఏమంటారు, ఎవరికి కూడా జెండర్ డిఫరెన్స్ లేదు అని చెప్తారు. కానీ ఇక్కడ లా పరంగా వచ్చేసరికి కొన్ని జెండర్ డిఫరెన్సెస్ ఉన్నాయి, లేడీస్కి కొంచెం లీగల్ ప్రొసీడింగ్స్లో కాస్త బెనిఫిట్స్ ఎక్కువగానే ఉన్నాయి ఇలాంటి కేసుల్లో.
ఇంకొకటి ఏంటంటే మేడం, మా ఆఫీస్లో నడుస్తున్న ఇంకో టాక్ ఏంటనంటే, ఈ విషయం నేను ఎక్కడ బయట బయట పెడతానని అని చెప్పి ఈ అమ్మాయి మా హెచ్ఆర్ కృష్ణ ఇద్దరు కలిసి నన్ను తీసేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నారండి.
ఇదే మీకు చెప్తున్నాను. యాక్చువల్గా నెక్స్ట్ స్టెప్ ఇదే జరిగిద్ది. మీరు చేయాల్సిన పని ఇటువంటి వాటిని ఆపడం కోసం ఖచ్చితంగా మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి.
మేడం.
లీగల్గా ప్రొసీడ్ అవ్వాలంటే మీకున్న ఆప్షన్ ఇందాక నేను చెప్పినట్టుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. అప్పుడు ఈ పాయింట్ కూడా రేస్ చేయండి. వీళ్ళు రెడీ హ్యాండెడ్గా దొరికారు, నేను కేసు పెడతానన్న ఉద్దేశంతో నేను నా దగ్గర ఇప్పటిదాకా వాడుకున్న అప్పు రూపంలో కూడా చాలా తీసుకుంది మీ దగ్గర మధ్య మధ్యలో, ఏది 15,000 ఒకసారి, 1 lakh ఒకసారి అని చెప్పి ప్రాసెస్ నడిచింది.
అవును
ఇవన్నీ కూడా మీ దగ్గర ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కాబట్టి వీటిని జిరాక్స్ కాపీలు తీసుకోండి. ఈ 2 yearsలో జరిగిన ఈవిడికి జరిగిన ట్రాన్సాక్షన్ అంతా కూడా దీన్ని రికవరీ చేసుకునే రైట్స్ మీకు ఉంటాయి.
మేడం.
ఇలా మనీ రికవరీ కోసం ఒక లవర్ మీద కేసు ఫైల్ చేస్తే ఆవిడ వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి, ఇతను నా మీద రాంగ్ ఎలిగేషన్స్ ఇస్తున్నాడండి, మేమిద్దరం కలిసి ఉన్నాము, కొంచెం న్యూడ్ ఫొటోస్ తీసో లేకపోతే పర్సనల్ ఫొటోస్ తీసి సోషల్ మీడియాలో పెట్టి బ్లాక్మెయిల్ చేస్తానంటున్నాడండి అని మీ మీద రివర్స్లో ఒక కేసు ఫైల్ చేస్తుంది.
మేడం.
కానీ మీరు ఇచ్చిన కంప్లైంట్ వల్ల ఈ హెచ్ఆర్ కానీ వీళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో ఆ కృష్ణ అనే వ్యక్తి మీ జాబు తీసేయకుండా ఈ కేసు కొంత రిలాక్సేషన్ కింద ఉపయోగపడుతుంది.
లేదా కనీసం వాళ్ళని వాళ్ళు ఏదైనా ఫాల్స్ కేసు వేస్తుంటే ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఆ అమ్మాయి వేసే కేసు ఆ అమ్మాయిదే అయినా కూడా మీరు ఈ కంప్లైంట్ ఇవ్వడం వల్ల వాళ్ళని కొంత మీరు కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఈలోపు మీకు కోపం కూడా కాస్త రిలాక్స్ అవుతుంది. అరే నాకు జరిగిన అన్యాయానికి నేను కనీసం ఒక కంప్లైంట్ ఇవ్వగలిగాను, నా మనీ రికవరీ కోసం నేను ఒకవేళ పోలీసులు తీసుకోకపోతే మీరు ప్రైవేట్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు.
అవును మేడం.
ఇంత
యాక్చువల్లీ నాకు నిజంగా ఇది ఆ రోజు వాళ్ళిద్దరు ఇంటికెళ్ళిపోయినాక నేను ఒక్కడనే ఒంటరిగా కూర్చున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, నాకు కూడా చెల్లుంది మేడం.
అమౌంట్ ఒక్క నిమిషం సార్ బాబు.
నా చెల్లికి ఒక అబ్బాయి ఎవడన్నా ఇట్లాంటి అన్యాయం చేస్తే నాకు నా మీద కేసు అయితే అయింది, నాకు ఏదైతే అది అయింది, వాడినైతే ఫస్ట్ ఏదోటి చెయ్యాలి అన్నంత కోపం వచ్చేది. కానీ ఇదే అన్యాయం ఒక మగాడిగా నాకు జరిగితే నాకు హెల్ప్ చేయడానికి ఏ చట్టం కానీ ఏ న్యాయం కానీ ముంగట రావట్లేదు మేడం.
అవును సార్, అవును. ఎందుకంటే ఈ ఈ చట్టాల్లో ఉన్న మార్పులు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాకూడని చట్టాల్లో మార్పులు వచ్చినాయి కొన్ని విషయాల మీద మాట్లాడితే. సో దానివల్ల ఏంటంటే అవి ఇంకా విచ్చలవిడిగా రిలేషన్స్ అనేది కామన్ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మాట్లాడాలంటే మేబీ నేను చెప్పిన ప్రాసెస్లో మీ దగ్గర ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ప్రొటెక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. ఒకవేళ పోలీసులు కనుక మీ కేసు తీసుకోకపోతే ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి అవకాశం ఉంది
మేడం.
అలాగే మీరు మీ అఫీషియల్స్ ఎవరైతే హెచ్ఆర్ పైన వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఒకసారి వీళ్ళ రిలేషన్ గురించి కంప్లైంట్ ఇవ్వండి. మీ లైఫ్ ఇట్లా ఇది చేశారని మీరు మెయిల్ పెట్టినా కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. కనీసం ఈ పని చేయడం వల్ల మీకు కొంత కోపం రిలాక్స్ అవ్వడానికి అవకాశం ఉంది. మేబీ మీరు మీ వంశీ గారి కేసును ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అమెండ్మెంట్స్ రావాల్సిన అవసరం అయితే ఎంతన్నా ఉందండి మౌనిక గారు. సో యాక్చువల్గా చాలా మందికి వంశీ గారు ఒక రిప్రజెంటేటివ్. ఆయన కొంచెం ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నారు కానీ చాలా కేసులు మనం చూస్తూ ఉంటాం.
అవునండి.
యాక్చువల్గా వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. అమ్మాయి వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అదే అమ్మాయి అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ముందు అబ్బాయిని అబ్బాయి ఫ్యామిలీని పిలిచి అరే నువ్వు అసలు ఈ అమ్మాయి సరౌండింగ్స్లో ఉండడానికి లేదు, ఇంకేమైనా అంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం అటు ఇటు అని బెదిరిస్తారు.
అవును.
అదే పని అబ్బాయికి. ఇప్పుడు ఆ వంశీ గారి బాధ అదే, నాకు అన్యాయం జరిగితే నాకు లా అండ్ ఆర్డర్ లేదు అంటే ఎట్లా మేడం అని.
అవును.
సో దానికి సమాధానం లేని కోసం జెంట్స్ను కూడా ఇలాంటి కేసుల్లో ఈక్వల్గా చూడాలి. ఎందుకంటే ఒకప్పుడు అమ్మాయిలు లవ్ చేసేవి చాలా తక్కువ. ఇప్పుడు అమ్మాయిలు బయటకు వస్తున్నారు, జాబులు చేస్తున్నారు, ఫ్రీడమ్ దొరికింది, ఫోన్ దొరికింది, ఒకళ్ళు కాకపోతే నలుగురితో ఎంటర్టైన్ అవుతున్నప్పుడు రియల్గా లవ్ చేసిన ఇట్లా వాళ్ళని ఒక ఏటీఎం కార్డు లాగా వాడేసుకొని తర్వాత నువ్వు నాకు అవసరం లేదు అంటే వీళ్ళకి కనీసం కంప్లైంట్ ఇచ్చే రైట్స్ అన్నా ఉండి కౌన్సిలింగ్ ఆ అమ్మాయిని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి ఇంకోసారి అలా చేయకమ్మా అని వార్నింగ్లు ఇప్పిస్తా అన్నా మేబీ అవి కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంది. ఆ ఆప్షనే లేకపోయేసరికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆటోమేటిక్గా ఇంకా ఇదే పనిగా అన్నట్లు వెళ్ళిపోతున్నారు. అబ్బాయిలు ఒకప్పుడు ఇవి క్రైమ్కి వెళ్ళేవండి. మనం ఈ షోలో మాట్లాడకూడదు కానీ వాళ్ళ కోపం కంట్రోల్ చేసుకోవడానికి ఉండదు, క్రైమ్ పర్సంటేజ్ పెరుగుతూ ఉండేది. ఆ తర్వాత ఏమైందంటే అరే బాబు కోర్టుల చుట్టూ తిరగడం కంటే ఇక ఈ సూసైడ్ చేసుకోవడం బెటర్ అన్న పొజిషన్లో కొంతమంది సూసైడ్లకు కూడా ఏదో ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగేది.
సూసైడ్ చేసుకోవడమా, ఆమెను చంపడమా, ఏదో ఒకటి జరుగుతుంది. అవును.
సో అట్లీస్ట్ ఇప్పుడు కొంచెం కౌన్సిలింగ్స్ ఇవి వచ్చినాయి కాబట్టి ఈయన ఆల్రెడీ మంచి వ్యక్తిలాగానే ఉన్నాడు.
అవును.
కొంచెం ఈ police station private complaint file చేస్తే ఈయన దగ్గర ఎవిడెన్స్ ఉంది లక్కీగా.
ఈ 2 ఎవిడెన్స్‌లు ఉన్నాయి. ఏదో అమ్మాయి చీట్ చేసిన ఎవిడెన్స్ ఉంది. ఆన్‌లైన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కాబట్టి వంశీ గారు ఆటోమేటిక్‌గా ప్రైవేట్ కంప్లెయింట్ ఫైల్ చేసినా కొంచెం కొంతకాలం కోర్టు చుట్టూ తిప్పడానికి అవకాశం ఉంటది. వీళ్ళిద్దరూ చెప్పేసినంత మాత్రాన ఈయన జాబ్ తీయడం అంటే ఉండదండి. ఆటోమేటిక్‌గా అఫీషియల్స్‌కి ఈయన ఒక లెటర్ పెట్టి ఎక్స్‌ప్లనేషన్ ప్రాపర్‌గా ఇస్తే గనక ఈ కేసు కూడా ఒక ప్లస్ పాయింట్ అవుతది. వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయడానికి అవకాశం ఉంది. జాబ్ నుంచి తీసేయడానికి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు సాఫ్ట్‌వేర్ జాబ్స్ అన్నీ కూడా టెంపరరీ వ్యవహారాలే. ఆల్రెడీ చాలా వరకు జాబ్స్ ఇదవుతున్నాయి. లే ఆఫ్ అవుతున్నాయి కాబట్టి ఆటోమేటిక్‌గా వీళ్ళకి కూడా తీసేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో, వంశీ గారు మీరు కొంచెం స్ట్రాంగ్‌గా ఇప్పుడు నేను చెప్పిన వేలో లీగల్‌గా ప్రొసీడ్ అవ్వండి సార్. ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోకండి దయచేసి.
లేదు, thank you madam. చాలా రిలీఫ్‌గా ఉంది మీతో మాట్లాడిన తర్వాత.
Thank you sir. Thank you sir. Thank you.